ఇక్కడ స్త్రీలకు సంబంధించి కూడా కొన్ని విషయాలు, ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. ఇందులో ఇక్కడ మనం ఇదంతా మాట్లాడేటప్పుడు ఎందుకని ప్రజాదరణ ఇంత ఎక్కువగా ఉంది ఈ పోరాట మధ్యకాలంలో 42 నుంచి 46 నుంచి 52 వరకు కమ్యూనిస్టులు తీసుకున్న నినాదాలు ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి, ఇది కూడా తేలాలి. కమ్యూనిస్టులు తీసుకుందేంటి? వెట్టి చాకిరి నుంచి విముక్తి, దున్నేవాడికే భూమి, గ్రామ స్వరాజ్య కమిటీలు, వ్యవసాయ సంస్కరణలు, పశువుల పంపిణీ, రుణపత్రాల రద్దు, వ్యవసాయ కూలీ వేతనాల పెంపు, అన్నిటికంటే ఎక్కువగా అక్షరాస్యత. ఇసుకలో అక్షరాలు రాయించి మామూలు జనానికి అక్షరాస్యత నేర్పించారు. స్త్రీల హక్కులు ఆ కాలంలో ఇదో పెద్ద ఎజెండా కింద చర్చకు వచ్చింది. వివాహము, విడాకులు, హింస ఇదంతా చర్చకు వచ్చింది. అంటరానితనం నిర్మూలన, సాంస్కృతిక పురోగమనం. ఇక్కడ ఒక్క విషయం చెప్పాలి, మిలిటరీ వచ్చినప్పుడు మనం వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకుందాం. మిలిటరీ దిగినప్పుడు ఆపరేషన్ పోలో కింద ఇక్కడ nizaam పరిపాలనలో దాదాపుగా 2 లక్షల మంది వాళ్ళకి 2 లక్షల మంది వాళ్ళకి ఉద్యోగులుగా ఉండేవాళ్ళు. ఆ ఉద్యోగులుగా ఉండే వాళ్ళల్లో 10 రూపాయలు 15 రూపాయలు వాళ్ళు డబ్బులు జీతంగా ఇస్తుండేవాళ్ళు. అంటే nizaam రాజ్యం కాబట్టి ముస్లింలందరూ అని చెప్పి. కానీ 10-15 రూపాయల్లో బతకలేక పట్టణ ప్రాంతంలో మెజారిటీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేతి వృత్తుల్లో ఉండేవాళ్ళు. అంటే కార్పెట్ తివాసీలు నేత, చేనేత, అద్దకం పనులు, తర్వాత గాజులు, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వీటిల్లో పనుల్లో ఉండేవాళ్ళు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తుల్లోనూ రైతులుగా ఉన్న ముస్లింలు మొత్తం Andra Mahasabha తోనూ పార్టీతోనూ ఉన్నారు, మొత్తం మినహాయింపు లేకుండా. కానీ పట్టణ ప్రాంతాల్లో ఉండే ఈ ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరితో ఉన్నారు? నిజాంతో ఉన్నారు. ఈ నిజాంతో ఉన్న సందర్భంలో ఎప్పుడైతే మిలిటరీ వచ్చి పడిందో ఈ మిలిటరీ అడ్డు ఆపు లేని ఊచకోత చేసింది. రీమేకింగ్ హిస్టరీ అని ఈ మధ్య కాలంలోనే బ్రిటిష్ వాళ్ళ ఖజానాలో ఉన్న nizaam పత్రాలన్నింటినీ వెలికి తీసి ఒక పుస్తకం ప్రచురించారు. దీని ప్రకారం కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్న చోట ముస్లింల మీద దాడులు జరపకుండా కమ్యూనిస్ట్ పార్టీ ఆపింది. కానీ హైదరాబాద్ నగరంతో సహా నిజామాబాద్ దగ్గర నుంచి వికారాబాద్ బెల్ట్ వరకు మొత్తం మరఠ్వాడా ప్రాంతంలో, ప్రత్యేకించి మరఠ్వాడా 5 జిల్లాలు, బళ్ళారి 3 జిల్లాల్లో మొత్తం కలిపి nizaam సంస్థానంలో 2 లక్షల మంది ముస్లింలని ఊచకోత కోసింది మిలిటరీ.
అంటే మిలిటరీ ప్రజానీకాన్ని ఇలా చంపటాన్ని సమర్థిస్తారా వీళ్ళు? సమర్థిస్తారు. ఆర్ఎస్ఎస్ కదా, సమర్థిస్తారు. ఊచకోత కోయటం వాళ్ళ డిఎన్ఏలో ఉంది, ఊచకోతను సమర్థించడం వాళ్ళ డిఎన్ఏలో ఉంది. కానీ సామాన్య ప్రజానీకంతో పాటు నిలబడిన కమ్యూనిస్టు పార్టీ ఎక్కడ బలంగా ఉందో అక్కడ కల్లోలాలు జరగలేదు, ఊచకోతలు జరగలేదు, మిలిటరీ చేతుల్లో జరిగింది ఇది. ఇదే విమోచన? దీన్ని విమోచనగా మనం ఒప్పుకుందామా, అంగీకరిద్దామా? మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరన్నా అంగీకరిస్తారా? ఇది ప్రశ్న. ఆ తర్వాత కాలంలో మీరు చూస్తే గనక దీని కొనసాగింపులో వీళ్ళ సోకాళ్ళు విమోచన యొక్క ఫలితం ఇక్కడే లేదు. ఆంధ్ర ప్రాంతంలో ఎంత బీభత్సం చేశారు. ఆంధ్ర ప్రాంతంలో పబ్లిక్ సేఫ్టీ ఆర్డినెన్స్ కింద కృష్ణా, గుంటూరు, గోదావరి, కర్నూలు ఏవైతే తెలంగాణ బార్డరింగ్లు ఉన్నాయో ఈ బార్డరింగ్ ప్రాంతాల్లో వాళ్ళు దాదాపుగా ఒక 1000 మందిని అరెస్ట్ చేసి లోపల పడేశారు కమ్యూనిస్టులకు మద్దతు పేరు మీద. 150 మంది స్త్రీలని మిలిటరీ ఆ రోజున రేప్ చేసింది. ఏది తెలంగాణకి మీరు మద్దతు పలుకుతున్నారనే ఉద్దేశంతో. ఇక్కడ ఈ మిలిటరీ చేసిన పనుల్లో గర్భిణీ స్త్రీలను చెరచటం, నిలువునా తగలబెట్టడం, కాల్చి చంపటం రోజువారీ పనిలో చేశారు. నడిగడ్డ తండా 10 మంది లంబాడీ స్త్రీలని, సూర్యాపేట తాలూకా 10 మంది లంబాడీ స్త్రీలని భర్తల ఎదుటే వాళ్ళు గ్యాంగ్ రేప్ చేశారు. రాగిపాడు, సూర్యాపేట 3 రోజుల క్రితం ప్రసవించిన స్త్రీని గ్యాంగ్ రేప్ చేశారు. తేనుకుంట, భువనగిరి సేమ్. పుష్పనూరు, ఎర్రబాడుల్లో ఇద్దరు ఆడపిల్లలు 10 సంవత్సరాల ఆడపిల్లల్ని మిలిటరీ రేప్ చేసింది. ఇల్లెందు, బలపాలలో 20 మందిని, సీమలపాడులో 70 మందిని, జనగామ, నర్మెట్ట, నంగనూరులో 80 మందిని, నీలాయగూడెంలో 21 మందిని, మునగాలలో 50 మందిని, ఆంధ్ర ప్రాంతంలో 25 మందిని. ఒక్క సంవత్సర కాలంలో 1000 మంది పైకి స్త్రీలని వీళ్ళు రేప్ చేశారు. గ్యాంగ్ రేపుల వల్ల ఇందులో 100 మంది స్త్రీలు మరణించారు. ఇనప పట్కారులతో మీరు దళాల యొక్క ఆచూకీ చెప్పండి అని పట్కారులు రొమ్ములకు పట్టించి లాగితే రొమ్ములు సగానికి తెగొచ్చేసిన పరిస్థితులు ఇక్కడ పోలీస్ చేసింది. ఇది విమోచన? పటేలు నెహ్రూ సైన్యాలు చేసిన విమోచన తెలంగాణలో ఇదే? భారత మాతకి వీళ్ళు నీరాజనాలు అర్పిస్తుంటారు, నోరు తెరిస్తే వందే మాతరం మాట్లాడతారు. ఎక్కడైతే స్త్రీల రొమ్ములు బిడ్డలకి ఆహారమో, మాతృత్వం అక్కడి నుంచి ప్రకటితం అవుతుందో, అటువంటి రొమ్ముల్ని సగానికి చేసిన మిలిటరీ సైన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి విమోచనగా ఉంటాయా? ఇది మనం ప్రశ్నించాల్సింది. అట్లాగే నేరేడ గురించి ప్రత్యేకంగా పేర్కొన్నారు. 70 మంది స్త్రీలని వివస్త్రలను చేసి కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు, కొట్టి ఊరుకోలా. పొడుగు లాగులు తొడిగి అందులోకి పైన కింద కట్టేసి తొండలను వదిలిపెట్టారు. వాళ్ళ శరీరాల్ని, వాళ్ళ మానాల్ని ఛిద్రం చేసి పెడితే మీరు ఊహించండి అసలు.
తొండలను వదిలిపెట్టారు. ఎవరు చేశారు ఇది? రజాకార్లా, నిజామా, పటేలు సైన్యాలు చేసినాయి. ఆ తర్వాత ఆ తొండల్ని బయటికి లాగిన తర్వాత ఆ గాయాలు ఎక్కడెక్కడైతున్నాయో వాటన్నిటిలో కారం కూరారు. గోదావరి ప్రాంత చేసింది ఆవిడ, వీడి పేరు కూడా రాసుకున్నా నేను, ఎందుకంటే ఇట్లాంటి వాడిని మనం గుర్తుపెట్టుకోవాలి. మానవ రూపంలో ఉండే పిశాచులు అంటామే, వీళ్ళని గుర్తుపెట్టుకోవాలి. వీడి పేరు డిఎస్పి శ్రీనివాసరావు. వీడు కాసిం రజ్మీ కాదు, వీడు హిందువే. వీళ్ళు మాట్లాడతారు ఇది రజాకారులకి హిందువులకి జరిగిన పోట్లాట తగాదా అని చెప్పి మాట్లాడతారు. ఎక్కడున్నారు మరి వీళ్ళు? ఈ 70 మంది స్త్రీల మీద ఇంత క్రూరత్వం జరుగుతున్నప్పుడు ఈ సోకాళ్ళు హిందుత్వవాదులు ఎక్కడున్నారు? ఈ దేశభక్తి పర్లకి ఈ స్త్రీల పట్ల ఎందుకని కొంచెమన్నా మాయా మమకారం లేకుండా పోయింది? ఇప్పటి వరకు ఈ అకృత్యాలు చేసిన దేశముఖుల మీద ప్రతాపరెడ్డితో సహా ఎందుకని వీళ్ళు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు? చిత్తలూరు, నకరికల్లు, సూర్యాపేట సైనిక దాడులు చేశారు. 6-7 వేల మంది సైన్యం ఒకేసారి 5 గ్రామాల మీద పడి 6,500 మందిని పాశవికంగా హింసిస్తే 60 మంది చచ్చిపోయారు. అంటే జనాలు అందరినీ హింసించడమే. అందులో 300 మందిని ఈ 3 గ్రామాల్లో కలిపి 300 మంది స్త్రీలను మిలిటరీ రేప్ చేసింది. అందులో 40 మంది చచ్చిపోయారు. అంటే గ్యాంగ్ రేప్లు. తర్వాత వీళ్ళు ఇక్కడ చేసిన అరెస్టుల్లో 1949 ఫిబ్రవరి నుంచి ఆగస్టు మధ్య కాలంలో హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్స్ ని అరెస్ట్ చేసిన వాళ్ళల్లో సులేమాన్ అరబ్, సవేరా ఎడిటర్ కాసిం మొహియుద్దీన్, అరసో నాయకుడు రఫీ అహ్మద్, డివైఎఫ్ఐ నాయకుడు మహమ్మద్ అలీ రజ్వీ, మజర్ హుస్సేన్, రైల్వే యూనియన్ లో ఉంటున్న వాళ్ళు జాన్ అలం, అఖ్తార్ అలీ, చార్లెస్, సయ్యద్ ఖాసిం. పయా ఎడిటర్ గా ఉన్న అఖ్తార్ హుస్సేన్ అరెస్ట్ అయ్యాడు. ఇంట్రెస్టింగ్లీ ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్ గా పనిచేస్తున్న రజియా బేగం, ఆమెను కూడా చాలా దారుణంగా అరెస్ట్ చేసి విచారణ లేకుండా లోపల పడేశారు. తూనికల శాఖ ఇన్స్పెక్టర్ గా ఉన్న షేక్ సజ్జనార్ ఎవడైతే ఉన్నాడో, షహాబ్ ఔర్ ఘనీ, వీళ్ళ ముగ్గురిని కమ్యూనిస్టులకు ఆయుధాలు కొంటున్నారనే నెపం మీద అరెస్ట్ చేసి లోపల పడేశారు. రాజారంలో జైనాబి అనే ఆమెని వాళ్ళు ఎన్ని రకాల చిత్రహింసలు పెట్టారంటే ఆమె చనిపోయింది. చిత్రహింసలు పెట్టడానికి కారణం ఏంటంటే దళం యొక్క ఆచూకీ చెప్పమని చెప్పి. వీళ్ళందరూ తెలంగాణ పోరాటంలో హిందూ ప్రజల మాదిరిగానే వాళ్ళ భూమి కోసం, భుక్తి కోసం నిలబడిన వాళ్ళు, ప్రజల హక్కుల కోసం నిలబడిన వాళ్ళు ఎడిటర్లు. మనం షోయబుల్లా ఖాన్ని గుర్తు చేసుకుంటాం, మనం మగ్దూమ్ మహియుద్దీన్ని గుర్తు చేసుకుంటాం. ఏ మగ్దూమ్ మహియుద్దీన్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, షోయబుల్లా ఖాన్ ఖచ్చితంగా స్వరాజ్యం వచ్చి తీరాలి, భారతదేశంలో విలీనం కావాలి, అట్లనే ప్రజలకి హక్కులు కావాలి, కాపాడండి అన్నవాడు షోయబుల్లా ఖాన్. మగ్దూమ్ మహియుద్దీన్ సంగతి చెప్పనే అక్కర్లేదు మనం.
అటువంటి జంగే జంగే ఆజాదీ ఆజాదీకే మండవేతలే అని చెప్పి రాసిన వాడు జంగే జంగే ఆజాదీ మీరు ఎప్పుడన్నా మన కామ్రేడ్ కృష్ణమూర్తి గారి గొంతులో విని ఉండాల్సిందే. అసలు అది విన్న తర్వాత ఎవరు తెలంగాణ గురించి వేరే రకంగా ఆలోచించడమే సాధ్యం కాదు. జంగే జంగే ఆజాదీ ఆజాదీకే మఖ్దూమోంకి మజ్దూరోంకి మతవాలోంకి జంగే జంగే ఆజాదీ.